నంద్యాలలో వివాదంగా మారిన స్థలం మా స్థలం జోలికొస్తే మేము ఎంత దూరమైనా వెళ్తాం. అధికారులను నిలదీసిన స్థలం యజమాని సందీప్ నాయుడు.
నంద్యాల పట్టణం బేకర్స్ పార్కు ఎదురుగా సందీప్ నాయుడు అనే వ్యక్తికి 3 సెంట్ల స్థలం ఉంది. గతంలో ఆ స్థలంలో కొంత భాగం మాస్టర్ ప్లాన్లో ఉందని, ప్రజలకు అవసరాల మేరకు రోడ్డు వేయాలని, అందుకు స్థలాన్ని ఇస్తామని అధికారులకు అప్పట్లో చెప్పారు. ఈ విషయంపై కౌన్సిల్లో చర్చ జరిగింది. కొద్ది రోజుల తర్వాత కొత్త మాస్టర్ ప్లాన్లో రోడ్డు లేకపోవడంతో మరలా ఆ ఆటల వివాదం కౌన్సిల్లో రావడం, ఒకసారి వచ్చిన అంశం రెండవసారి పెట్టడంతో కౌన్సిల్ సభ్యులు వ్యతిరేకించారు. అయినప్పటికీ ఆ స్థలం యజమానులు స్థలానికి స్థలం ఇవ్వాలని చెప్పడంతో అధికారులు మొదట్లో ఒప్పుకున్న కోట్లు విలువ చేసే స్థలం ఇచ్చే పరిస్థితుల్లో మున్సిపాలిటీ లేదని తెలిపారు. అదేవిధంగా సందీప్ నాయుడు వాల్మీకి సంఘం అధ్యక్షుడు బోయకొండన్న మాట్లాడుతూ, మా స్థలాలపై మున్సిపాలిటీ వారి పెత్తనం ఏమిటంటే, మా స్థలానికి అన్ని అప్రూవల్లు ఉన్నాయని, వక్ఫ్ బోర్డు స్థలాలలో కళ్ల ముందరనే బిల్డింగ్ నిర్మించి కట్టుకుంటే మున్సిపల్ అధికారులకు ఇది కనిపించదా? వారికి ఎలా అప్రూవల్ ఇచ్చారు? మున్సిపల్ అధికారులే వారికి నోటీసులు ఇవ్వడం జరిగింది. వాటి జోలికి ఎందుకు వెళ్లడం లేదు అంటే వారికి రాజకీయ నాయకులు అండగా ఉన్నారనే కదా. మా స్థలంలోకి వచ్చి మున్సిపల్ అధికారులు బెదిరించడం ఏమిటి? ముందు ప్రభుత్వ స్థలాలను ఆక్రమించిన వాటిని పగలగొట్టండి. మా స్థలాల జోలికి వస్తే మేము దేనికైనా సిద్ధం, ఎంత దూరమైనా వస్తాం. మా స్థలం జోలికి వస్తే మేము ఊరుకునే ప్రసక్తే లేదు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
మీటర్లు వదిలేసాము, సైడ్లకు 2 మీటర్లు 2 మీటర్లు వదిలేసాము. అన్ని పర్ఫెక్ట్. వక్ఫ్ బోర్డు ఆస్తి అని తెలిసి కూడా వాళ్ళకి పర్మిషన్ ఏ రకంగా ఇచ్చారో ఆ దేవునికే తెలియాలి, అధికారులకు తెలియాలి. అప్పటి
నంద్యాల నడిబొడ్డున స్థలాన్ని గత 3 సంవత్సరాలుగా మున్సిపాలిటీ అధికారులు రకరకాలుగా
ఇక్కడ బేకర్స్ పార్క్ ఎదురుగా మా సొంత స్థలంలో మేము అన్ని అనుమతులతో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినాము. వాటిని ఆపమని మున్సిపాలిటీ అధికారులు మమ్మల్ని సంప్రదించారు, ఇక్కడికి వచ్చారు. కానీ వాళ్ళకి ఏ రకంగా అధికారము లేదు. మేము మా ప్లాన్ ప్రకారము ఆఫ్సెట్ వదులుకున్నాము. ముందర 4 మీటర్లు వదులుకున్నాము, సైడ్లకు 2 మీటర్లు 2 మీటర్లు చొప్పున వదులుకున్నాము. మధ్యలో కూడా ఓపెన్ టు స్కై కూడా వదిలేస్తున్నాము స్థలము. అయినను వాళ్ళు మమ్మల్ని ఆపమనే అధికారం వాళ్ళకి లేదు. ఒకవేళ ఏదైనా అధికారం ఉన్నదో వాళ్ళు నోటీస్ ద్వారా తీసుకొని రావాలని మేము కోరుకుంటున్నాం వాళ్ళని మాత్రము. ప్లస్ మేము సెల్లార్ కట్టకుండా సెల్లార్ కడుతున్నామని వాళ్ళకి ఎవరో దొంగ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మేము సెల్లార్ అయితే ఏ రకంగా కట్టడం లేదు. జస్ట్ కింద భూమి బాగాలేదనుక అంత లోతు వెళ్ళాము అంతే తప్ప అంతకు మించి మేము ఏం చేయలేదు. కానీ వెనకాల 4 సెట్లకు 2 సెట్లకు సెల్లార్ కట్టే వాళ్ళని మాత్రం వాళ్ళు ఎవరో పట్టించుకోరు, వాళ్ళని అడగరు. డబ్బు ఉన్న వాళ్ళకి ఒక రకంగా, డబ్బు లేని వాళ్ళకి ఇంకొక రకంగా ప్రవర్తిస్తున్న అధికారులు. వాళ్ళు వక్ఫ్ బోర్డు ఆస్తి ఆక్రమించి అసలు వాళ్ళకి పర్మిషన్ ఏ రకంగా ఇచ్చినారో కూడా మాకు తెలియాలి. ఇదంతా మేమైతే వాటి మీద మాకేమైనా జరిగితే వాటి మీద ఎంత దూరమైనా పోనీకి రెడీగా ఉన్నాము. అధికారులు ఏ రకంగా పర్మిషన్ ఆ అధికారులకే తెలియాలి. ఇప్పుడున్న అధికారి కనపడడం లేదా? సెల్లార్ 4 సెట్లకు 2 సెట్లకు రమ్మని చెప్పండి వాళ్ళని. ఇప్పుడు మేము చూపిస్తాం ఇక్కడికి వస్తే, మా స్థలానికి వస్తే.
వాళ్ళకి వెనకాల రోడ్డు ఉన్నా కూడా వాళ్ళు మా రోడ్డు కోసం ఎందుకు ఆపేదో మాకు అర్థం కావడం లేదు. వాళ్ళకి అంత పెద్ద రోడ్డు లేదా? వాళ్ళకి ఏమన్నా మున్సిపాలిటీకి ఇస్తే ఆ మాత్రం కళ్ళు కనపడడం లేదా? మా దాంట్లో ఏమన్నా రోడ్డు ఉందా? ప్రెజెంట్ మాస్టర్ ప్లాన్ లో ఏమన్నా?
ఇప్పుడు మున్సిపల్ అధికారులు వచ్చి ఏమంటున్నారు మిమ్మల్ని?
మున్సిపాలిటీ అధికారులు వచ్చి ఆపాలి అంటారు. ఆపాలంటే ఎందుకు ఆపుతామండి? వాళ్ళు ఏదో నోటీస్ తీసుకురమ్మని చెప్పండి, ఏం తప్పు ఉందో చెప్పమని చెప్పండి. వెనకాల తప్పు ఉన్న వాళ్ళని పట్టించుకోకుండా తప్పు లేని వాళ్ళని కాడికి వస్తే ఎట్లా? ఏదైనా ఉంటే వాళ్ళు కూడా కూల్చామని చెప్పండి వచ్చి.
బేకర్స్ పార్క్ ఎదురుగా సందీప్ నాయుడు, రఘునాథ్ నాయుడు, రవిప్రకాష్ నాయుడు, మరి జగదీష్ నాయుడు వీళ్ళందరూ 5 మందికి సంబంధించినటువంటి స్థలం ఇది 9 సెంట్లు. గతంలో 3 సంవత్సరాల కిందట మున్సిపల్ అధికారులు దీనికి దారి ఇమ్మని చెప్పి చెప్తే ఆ రోజే చెప్పడం జరిగింది, ఈ సైట్కు సైట్ ఇవ్వండి, లేదంటే సైట్ కాస్ట్ మార్కెట్ రేట్ కట్టేయండి అని చెప్పి ఆ రోజు కూడా చెప్పినాం. కానీ 3 సంవత్సరాల తర్వాత అన్ని అనుమతులతో ఇవాళ మేము నిర్మాణం చేసుకుంటా ఉంటే ఈ నిర్మాణాలు ఆపమని చెప్పి మున్సిపాలిటీలో ఉన్నటువంటి అధికారులు ఓ చిన్న అధికారులను పంపించి మీరు ఆపండి, మీకు అనుమతులు లేవని చెప్పి చెప్తా ఉన్నారు. అనుమతులు ఏం లేవో మేము రిటర్న్ గా రాసి ఇమ్మని అడిగితే లేదు, మాకు పై అధికారులు ఏం చెప్పారో అదే మేము చెప్తున్నామని చెప్పి ఆ అధికారి చెప్పి వెళ్ళడం జరిగింది. మేము అధికారికి కూడా ఇప్పుడు చెప్పడం జరిగింది, వెనక ఎవరైతే మీకు కంప్లైంట్ చేస్తా ఉన్నారో అవి భూములన్నీ కూడా వక్ఫ్ బోర్డు ఆక్రమించి కట్టారు, వాళ్ళపైన చర్యలు తీసుకోండి, వాళ్ళకి రోడ్డు ఉంది, వాళ్ళు వ్యాపారస్తులు, ఇక్కడ నివసించే వాళ్ళు కాదు, వాళ్ళకి అనేక రకాలుగా ఇక్కడ నివాస స్థలాలు ఉన్నాయి. కావాలని వ్యాపార అభివృద్ధి కోసం ఇవాళ స్థలాలు కొని ప్రైవేటు వ్యక్తులను బెదిరించి స్థలాలు గుంజుకొని ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది పద్ధతి కాదు. మున్సిపల్ అధికారులు ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ స్థలాలు ఏదైనా ఆక్రమణకు గురైతే ఆ మున్సిపల్ ఆస్తులని కాపాడటానికి మున్సిపాలిటీ ఉంది, కానీ ప్రైవేట్ వ్యక్తులకు గులాంగిరి చేయడానికి మీకు ఎవరు అధికారం ఇచ్చారని చెప్పి మేము క్వశ్చన్ చేస్తా ఉన్నాం. డబ్బుకు లొంగే బదులు అడుక్కో తినమని చెప్పి అధికారులు నేను క్వశ్చన్ చేస్తా ఉన్నా. గతంలో మేము చెప్పాం, మేము లీగల్ గా ఉన్నాం, మేము అన్ని అనుమతులతో కడుతున్నప్పుడు ఆపమని శక్తి, ఆపమనే ధైర్యం నీకు ఎవడిచ్చాడని చెప్పి మేము క్వశ్చన్ చేస్తా ఉన్నాం. నిజంగా మేము ఆపేయాలంటే నువ్వు రిటర్న్ గా రాసియకుండా కేవలం చిన్న ఎంప్లాయీని పంపించేసి మున్సిపాలిటీ అధికారిని నువ్వు తప్పించుకొని ఆఫీసులో కూర్చుంటున్నావు. నువ్వు నిజంగా నీకు మున్సిపల్ కమిషనర్ అయితే ఖచ్చితంగా ఈ కమిషనర్ ఈ సైట్ కాడికి రండి, మా అనుమతులు చూపెడతాం, పక్కన ఉన్నటువంటి వాళ్ళ అనుమతులు చూడండి, వాళ్ళు ఏ విధంగా ఆక్రమణకు గురై కట్టారు, ఆ ఆక్రమణ తొలగించేదానికి నువ్వు చర్యలు తీసుకోగలవా? నీకు దమ్ము ధైర్యం ఉంటే ఖచ్చితంగా వాళ్ళపైన చర్యలు తీసుకొని ప్రైవేట్ ఆస్తుల పైన రావాలి. మా అయినా మా అనుమతులు అన్ని ఉన్నప్పటికీ కూడా నువ్వెవరు మమ్మల్ని బెదిరించడానికి నీకు ఏ అధికారం ఉందని చెప్పి క్వశ్చన్ చేస్తా ఉన్నా. ఖచ్చితంగా ప్రభుత్వం ఇటువంటి అధికారుల పైన చర్యలు తీసుకోవాలి. నిన్నగాక మొన్న ఇవాళ ఈ నంద్యాలలో అవినీతి పరుడు మున్సిపాలిటీలో అవినీతి అవినీతి పరంగా ఉంది అని చెప్పి ప్రజలు గుసగుసలాడుతున్నారని చెప్పి అనేక ప్రజా సంఘాలు ఇవాళ ఆరోపణలు చేస్తున్నా వాటికి సమాధానం చెప్పే సమయం నీకు దొరకడం లేదు. అంటే నువ్వు అవినీతి చేస్తున్నావు అనే కదా అర్థం. అంటే వీళ్ళ వెనక నీకు ఎంత డబ్బులు ఇచ్చారో ప్రజలకు చెప్పమని కోరుతా ఉన్నా. నిజంగా నువ్వు డబ్బు కోసం పనిచేస్తున్నావా, ప్రజల కోసం పనిచేస్తున్నావా, లేదు ప్రైవేటు వ్యక్తుల కోసం పనిచేసేదానికి ఈ మున్సిపాలిటీ అధికారిగా వచ్చావని చెప్పి కమిషన్ ను వాల్మీకి సంఘంగా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నావు. నీకు మేము వీటికి వస్తే చూపెడతాం, మా అనుమతులు చూపెడతాం. వెనక ఉన్నటువంటి వాళ్ళ వ్యక్తుల పైన కూడా నువ్వు ఇక్కడే స్పాట్ చర్యలు తీసుకుంటే నువ్వు నిజంగా మున్సిపల్ కమిషనర్ గా నీకు విలువిస్తాం. కానీ నువ్వు డబ్బుకు లొంగి ఈ విధంగా మమ్మల్ని బెదిరించాలని ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా అడ్డుకుంటాం, ఎటువంటి చర్యకైనా పూనుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మున్సిపల్ అధికారులకు హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.